ఈరోజు తాళ్లపాలెం 1 సచివాలయం కింద ఉండే గ్రామాల్లో దాదాపు 5 సీసీ రోడ్లు పనులు ప్రారంభించడం జరుగుతుంది. గడప గడపకు మన ప్రభుత్వం శాంక్షన్ కింద గ్రాంట్ అయిన 20 లక్షలతో మొత్తం 323 మీటర్ల సీసీ రోడ్డు పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ సమస్యలు తెలియజేసిన మీదట ఎక్కడ ఎక్కువ ఇబ్బంది ఉంది, దీర్ఘకాలికంగా చాలా నాళ్ళ నుంచి ఇబ్బంది పడుతూ వస్తున్నారు, అక్కడ త్వరితగతిన రోడ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సంక్షేమం కానీ, పిల్లల చదువులు కానీ, లేదా వైద్యం మీద కానీ ఆయన పెట్టిన శ్రద్ధ అందరికీ విదితమే. కానీ ఈరోజు ఏదైతే ప్రతిపక్షాలు డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు అంటున్నారో దాన్ని పక్కకి తోస్తూ ఈరోజు మచిలీపట్నానికి జరిగిన డెవలప్మెంట్లో సంక్షేమం ఓ పక్కనైతే డెవలప్మెంట్లో రోడ్లు, డ్రైన్లు కానీ, ప్రజల అవసరం మేరకు వేసిన రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అలాగే అవి కాకుండా నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసిన మచిలీపట్నం పోర్టు పనులు అయితేనే, లేదా ఫిషింగ్ హార్బర్ అయితేనే, లేదా మెడికల్ కాలేజ్ అయితేనే, ఈరోజు ఈ 3 ప్రాజెక్టులు అంటే బందర్ అంటే విజయవాడ పక్కన వెనకాల ఉండే ఒక ఊర్రా అని చెప్పే స్థాయి నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పోర్టు కానీ, మెడికల్ కాలేజ్ కానీ, ఫిషింగ్ హార్బర్ ద్వారా ఎక్కడెక్కడో నుంచి జనాలు ఈరోజు ఆ పోర్టు పనులు చూసే పరిస్థితి. ఇక్కడ ఉన్న ఎవరైతే పిల్లలు ఈరోజు చదువుకుంటున్నారో, అంటే చదివి మంచి ఉద్యోగాల కోసం ఆశపడుతున్నారో, ఆ పోర్టు పనులు పూర్తవ్వంగానే సంవత్సర కాలంలో పూర్తవడం జరుగుతుంది. పోర్టు పనులు పూర్తవ్వంగానే వాళ్ళ భవిష్యత్తు కూడా ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంటూ తల్లిదండ్రులకు దగ్గరగా బతుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు పోర్ట్ అనేది ఈరోజు చేయడం అనేది నిజంగా ఇక్కడున్న ప్రజలందరి తరపున, ముఖ్యంగా యువకుల తరపున జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.